BJP నేత భాస్కర్ గౌడ్పై కత్తుల దాడి కేసులో కొత్త ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. పొలిటికల్ నాయకుడిగా ఎదగాలని తనపై తానే అటెంప్ట్ మర్డర్ కేసు సృష్టించుకొని పెద్ద నాయకుడిని అవుతాను అనుకున్న నాయకుడి కథ అడ్డం తిరిగింది. మల్కాజ్గిరి డీసీపీ పద్మజారెడ్డి గురువారం ఉప్పల్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ భాస్కర్ గౌడ్ మీద గతంలో అనేక కేసులు ఉన్నాయని, వీటన్నిటినీ తప్పించుకోవడానికి తనకు ప్రభుత్వం నుంచి సెక్యూరిటీ సిబ్బందిని ఏర్పరచుకోవడం కోసం నాటకం ఆడగా అందులో అడ్డంగా దొరికాడని ఆమె అన్నారు. ఈ ఫేక్ అటెంప్ట్ మర్డర్ కేసులో మొత్తం 8 మంది ఉండగా అందులో 6గురిని అరెస్టు చేశామని, మిరపకాయల సంతోష్ రెడ్డి, మహేష్ ఇద్దరు పరారులో ఉన్నారని, వారి కోసం పోలీస్ టీమ్స్ వెతుకుతున్నట్లు, నిందితుణ్ణి రిమాండ్కు తరలించినట్టు డీసీపీ పద్మజారెడ్డి తెలిపారు.
February 24th around 10:30కి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఉదయ్ భాస్కర్ గౌడ్ అని చెప్పి ఇతను రెసిడెంట్ ఆఫ్ బోడుప్పల్. సో అతని మీద ఒక తెలియని ఒక నలుగురు అటాక్ చేశారు అని చెప్పి ఉప్పల్ బగాయత్ దగ్గరలో ఆ ప్లేస్ సరౌండింగ్స్లో అటాక్ అయ్యింది. ఒక నలుగురు మాస్క్ వేసుకొని ఆ కర్చీఫ్ కొట్టి ఇతన్ని కూర్చున్న దగ్గర వెనక నుంచి వచ్చి స్టాబ్ చేశారు అని ఒక కంప్లైంట్ తీసుకొని రావడం జరిగింది. దాని మీద crime number 248/2024 under section 307, 341, 427 read with 34 IPC ఈ సెక్షన్స్ కింద కేసు నమోదు చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. Because it is around 7 o'clock ఈ అటెంప్ట్ జరిగింది కాబట్టి తర్వాత ఇక్కడ మా పోలీస్ స్టేషన్కి రాకముందే చాలా వరకు ఈ వీడియోని బాగా వైరల్ అయిపోయింది. చాలా మీడియాస్ గ్రూప్స్లో కూడా చాలా వైరల్ అయిపోయింది. సో ఈ క్రమంలో ఈ కేసు ఇంపార్టెన్స్ తీసుకొని ఒక 3 టీమ్స్ ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. సో ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో మనకు తెలిసింది ఏంటంటే, ఎవరైతే ఈ కంప్లైనెంట్ అని ఉన్నారో ఇతనే ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చారని చెప్పి మనకు అర్థమైంది. సో ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఈ ఉదయ్ భాస్కర్ గౌడ్ ఇతని మీద దాదాపు ఈ కంప్లైనెంట్ ఇతని మీద దాదాపు 7 కేసులు ఉన్నాయి. తర్వాత మేడిపల్లి పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ కూడా ఉంది ఇతని మీద. రకరకాల పోలీస్ స్టేషన్లో Nacharam, Keesara, 420 case of Madhapur, తర్వాత మేడిపల్లి, ఈ పోలీస్ స్టేషన్స్లో అన్నీ కూడా ఇతని మీద కేసెస్ ఉన్నాయి. ఇతనికి పైగా ఇప్పుడు ఇతను ఒక BJPలో హిందూ విభాగ్లో ఇతను సెంట్రల్ హోమ్ అఫేర్ మెంబర్ అని చెప్పి రీసెంట్గా ఇతనికి ఒక పొజిషను, తర్వాత he is also convener for Swachh Bharat Telangana state. ఈ రెండు పొజిషన్స్ తోటి కూడా ఇతను అఫిలియేషన్ ఉంది. సో ఇతనికి ఏంటంటే ఈ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్, తర్వాత ఇప్పుడిప్పుడు రీసెంట్గా ఈ పొలిటికల్ ఈ మైలేజ్ గురించి అని చెప్పి ఇతని మీద ఇతనికి ఒక ఫర్దర్ ఎలివేషన్ గురించి ఒక ఎవరైనా బాడీ గార్డ్స్ ఉంటే కానీ లేకపోతే ఎవరైనా పిఎస్ఓస్ ఉంటే బాగుంటుందని అనిపించి ఈ ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో దీని గురించి అని చెప్పి ఈ కంప్లైనెంట్ ఎవరైతే ఉదయ్ భాస్కర్ గౌడ్ ఉన్నారో ఇతను, తర్వాత ఇతను బాగా క్లోజ్ ఫ్రెండ్ శివకిషోర్ అని ఇతను, ప్లస్ మరి మిరపకాయల సంతోష్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు కూడా ఏం చేస్తే బాగుంటుందని చెప్పి వీళ్ళందరూ కూడా 1-2 డేస్ డిస్కస్ చేసుకోవడము ఈ విధంగా జరుగుతూ ఉండేది. అయితే అదే రోజు ఈవినింగ్ అరౌండ్ 24th రోజు వీళ్ళంతా కూర్చొని వాళ్ళు ప్లాన్ వర్కౌట్ చేసుకున్నారు. ఎవరైతే ఈ ఉదయ్ భాస్కర్ గౌడ్, ఈ శివకిషోర్ అండ్ మిరపకాయల సంతోష్ రెడ్డి, వీళ్ళందరూ కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళ ఫ్రెండ్స్ అయినటువంటి ఈ శివకిషోర్కి కొండ అరుణ్, ఇతను టీఆర్ఎస్ జాగృతిలో టీఆర్ఎస్ యూత్ సెక్రటరీగా ఉన్నారు. ఇతనితోటి మీట్ అవ్వడం, వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఫర్దర్ వాళ్ళకు తెలిసినటువంటి యాదగిరి, తర్వాత ప్రశాంత్, సృజన్ రెడ్డి, తర్వాత మహేష్, ఇతను ఈ కంప్లైనెంట్కి క్లోజ్ అయ్యాడు. వీళ్ళ అందరితో కూడా ఒక గ్యాంగ్ లాగా ఫామ్ అయ్యి ఎట్లెట్లా ఎగ్జిక్యూట్ చేయాలి అనేది వీళ్ళు అదే రోజు ఈవినింగ్ 5 o'clockకి అమరావతి బార్ అండ్ రెస్టారెంట్ నాగోల్ దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం, తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో ఈ కంప్లైనెంట్ ఈ ఉప్పల్ బాగాయత్లో ఉన్నటువంటి కాలభైరవ టెంపుల్కి 41 డేస్ ఏదన్నా రోజు వెళ్ళి చేస్తే మనకు అనుకున్న కోరికలు తీరుతాయన్న దీంతో అక్కడికి వెళ్తూ ఉంటాడు. సో అదైతే ఐడియల్ స్పాట్, నా మీద రెక్కి జరిగింది, ఆ విధంగా చెప్పుకోవచ్చు అని చెప్పి ఆలోచించి ఆ రోజు అక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. ఇది అక్కడ కొంచెం దూరం రాగానే అదంతా కూడా కొంచెం లోన్లీ ప్లేస్ అవ్వడం, తర్వాత ఈ అటాక్ జరగడం, తర్వాత ముందే పోలీస్ స్టేషన్కి రాకముందు ఇదంతా కూడా గ్రూప్స్లో వైరల్ చేసుకోవడము. అతని మెయిన్ ఇంటెన్షన్ అతని మీద చాలా అదర్ పీపుల్ అటాక్ చేస్తారు అనేది, లైఫ్ థ్రెట్ అనేది కొద్దిగా బాగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. But as per police investigation it found to be false. So false case, false information ఇచ్చి పోలీస్ టైం ఇవంతా కూడా వేస్ట్ చేసినందుకు again we have registered case against him under section 182 and 420 read with 34 IPC. So దీంట్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరినీ జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తాము. దీంట్లో మిరపకాయల సంతోష్ అండ్ మహేష్ ఇద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. దీని గురించి కూడా టీమ్స్ ఉన్నాయి.
సినిమాలు కూడా.
అండ్ ఇతని బయోడేటాకు వచ్చే వరకు ఇతని మీద క్రిమినల్ రికార్డే కాకుండా ఇతను ఇంత ముందుగా కూడా ఒక 3 మూవీస్ చేయడం జరిగింది. చెలో అనే మూవీ, తర్వాత నర్తనశాల, తర్వాత HBD hacked by Devi. So ఈ 3 మూవీస్ కూడా చేశాడు.
ఇదే కాకుండా ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ, ఒక ఎస్టాబ్లిష్మెంట్ కూడా ఈ బిజినెస్లో ఉన్నాడు. దీనికి ఒక real estate office BMR school Chengicherla దగ్గర కూడా ఓపెన్ చేశాడు. So he is into many kind of activities. One is ఇట్లాంటి లిటిగెంట్ ల్యాండ్స్ తీసుకోవడము, ల్యాండ్ డిస్ప్యూట్స్ తీసుకోవడము, తెలిసి తీసుకొని అదే క్రియేట్ చేసి దాని మీద వర్క్ చేయడం అనేది ఈ రియల్ ఎస్టేట్ ఒకటి. తర్వాత ప్రొడ్యూసింగ్ the movies and ఈ విధంగా ఉంది. సో పొలిటికల్, రీసెంట్గా పొలిటికల్ అఫిలియేషన్స్. సో దీని గురించి అని చెప్పి ఈ fake supari killing attempt on himself, దీని గురించి 2.5 ల్యాక్స్కి మాట్లాడుకున్నారు. దీనికి ముందే ఆ రోజు ఏ రోజైతే ఈ అమరావతి భారత్ రెస్టారెంట్ దగ్గర 50,000 ఇవ్వడం జరిగింది. సో ఈ అటెంప్ట్ అంతా అయిపోయిన తర్వాత, కేసు అయిన తర్వాత కూడా 2 లక్షలు వాళ్ళకి ఇవ్వటం చెప్పడం. So out of 2.5 lakhs we have recovered 2 lakhs and also with that Innova Crysta car ఒకటి, Suzuki Access bike, Honda Glamour bike and 6 cell phones recover చేశారు. సో ఇదంతా కూడా ACP Purushottam Reddy and inspector election and SI Shankar and other team వీళ్ళందరూ కూడా వర్క్ చేసి సో విత్ ఇన్ 3-4 డేస్లోనే ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది.
భాస్కర్ గౌడ్ ఎక్కడ ఉంటారు? నేటివ్ ఎక్కడ? భాస్కర్ గౌడ్ నేటివ్
Anandnagar water board.
Boduppal water tank Boduppal ఇప్పుడు ఉండేదైతే వాటర్ ట్యాంక్ బోడుప్పల్ దగ్గర ఉంటున్నారు.
ఎక్కడ?
మామూలుగా ఎందుకు చేయాల్సి వచ్చింది మేడం? ఇది ఉద్దేశం ఏమొస్తుంది? ఉద్దేశం ఏంటి?
అదే చెప్పాను కదండి, he is into lot of land disputes ఉన్నాయి and he is a producer. And రీసెంట్గా ఈ మధ్య కేసెస్ అన్నీ ఉన్నాయి. ఒక 10-15 ఇయర్స్ నుంచి హిస్టరీ ఉంది. ఇప్పుడు కొత్తగా ఈ పొలిటికల్ కెరీర్లోకి వచ్చిన తర్వాత he wants to have this, ఇంకా పొలిటికల్ ఎలివేషన్ గురించి ఆయనకి గన్మెన్స్ ఇట్లంతా ఉండాలి అని చెప్పి అశోక్ తోటి చేయడం జరిగింది.
గవర్నమెంట్.
Gunmen sir, gun licence madam.
Check చేస్తున్నారు, అందుకనే నేను 3
కొంచెం క్రైమ్ లేట్ అయినా ఏం కాదు కానీ.
మీకు ఆప్షన్ ఉంటుందా?
మేడం.
ఒక నిమిషం, ఇంకేముంది మా వాళ్ళు రానియండి. నేను రండి మా, రండి అమ్మా.
శంకర్ రా మనోళ్ళ.
ఒక నిమిషం సార్, ఇటు చూడండి సార్.
ఇటు.
కొంచెం వెనక్కి తీసుకోండి.
ఓ మన డబ్ల్యూపీసీని సరెండర్ చేసి కదా మేడం. WPC multi zone 2.
అలాగే మీరు పోతే అలా లైన్ కూడా సార్, లైన్ ఉంచండి, లైన్.
సరే, డబ్ల్యూ ఇన్స్పెక్టర్.